ఎంపీపీ ప్రభాకర్ ప్రజల సమస్యల వినతులను స్వీకరించారు. గ్రామాలలో డ్రైనేజీ అభివృద్ధి పనులు చేయడం లేదని గ్రామ ప్రజలు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సందర్భంగా ఎంపీపీ ప్రభాకర్ మాట్లాడుతూ గ్రామాలలో అభివృద్ధి పనులు జరగడం లేదని, అదేవిధంగా ప్రభుత్వం నుంచి నిధులు విడుదల కాకపోవడంతో గ్రామాలలో ఎక్కడికక్కడ పనులు ఆగిపోయాయని ప్రజలు అవస్థలు పడుతున్నారని, ప్రభుత్వం స్పందించి గ్రామ అభివృద్ధికి నిధులు విడుదలైనట్లయితే బాగుంటుందని, అదేవిధంగా గత ఇరవై నాలుగు నెలల నుంచి ఎంపీపీ సర్పంచ్ జెడ్పీటీసీలకు ప్రభుత్వం నుంచి వేతనాలు రావడం లేదని, ఇరవై ఒకటి నుంచి సర్పంచ్కు ఎంపీపీలకు రావాల్సిన బడ్జెట్ విడుదల చేయలేదని, జిల్లా కలెక్టర్ రాజకుమారికి ఇప్పటికైనా వేతనాలు ఇవ్వాలని ఫిర్యాదు చేయడం జరిగిందని, మా పరిస్థితి ఇలా ఉంటే గ్రామాలలో అభివృద్ధి ఎలా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు.
మా ఎంపీటీసీ మరియు సర్పంచ్, అదేవిధంగా స్టేట్లో ఉన్నటువంటి ఎంపీపీలందరికీ కూడా గత ఇరవై నాలుగు నెలలుగా గౌరవ వేతనాలు అనేవి అస్సలు రావడం లేదు. ఈ గౌరవ వేతనాల గురించి గతంలో కర్నూలు జిల్లా పరిషత్ మీటింగ్ జరిగింది. ఆ జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా మంత్రులకు ఇచ్చాము మేము మెమరాండం, మా పరిస్థితి అని ఉభయ జిల్లాల కలెక్టర్లకు కూడా ఇచ్చాము. అదేవిధంగా ఇక్కడ మన కలెక్టర్ రాజకుమార్ మేడం కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. అయినా ఏం యూజ్ ఉపయోగం లేదు. కాబట్టి ప్రభుత్వం మా ఎంపీటీసీ మరియు సర్పంచ్ ఎంపీపీల మీద దయదలిచి మాకు రావాల్సిన గౌరవ వేతనాలు వెంటనే మంజూరు చేయవలసిందిగా వారిని కోరుతున్నాను. కేవలం గౌరవ వేతనాలే కాకుండా గ్రామాల అభివృద్ధికి రావాల్సినటువంటి ప- ప- పదహైదో ఫిఫ్టీన్త్ నిధులు కూడా రావడం లేదు. కాబట్టి గ్రామాల అభివృద్ధి పడాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే నిధులు తప్పకుండా రావాలి. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తించి గ్రామ పంచాయతీలకు రావాల్సిన ఫిఫ్టీన్త్ ఫండ్ ఫిఫ్టీన్త్ గ్రాంట్, అదేవిధంగా మండల ప- పరిషత్లకు రావాల్సిన రావాల్సినటువంటి ఫిఫ్టీన్త్ గ్రాంట్ కూడా రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. వాళ్ళు కూడా డబ్బులు రాలేదని వాళ్ళు కూడా అడుగుతున్నారు. అవి కూడా నిధులు మంజూరు చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
మా గ్రామంలో ఎట్లా పరిస్థితి?
గ్రామంలో అధ్వానంగా ఉంది. ఈ గ్రామ పంచాయతీలో ఏ పని అడిగినా కూడా కూడా మాకు నిధులు లేవు, నిధులు రాలేదు. ఈ కేవలం వీధి బల్బులో కూడా చాలా పరిస్థితి ఇబ్బందిగా ఉంది. ఈ వర్షాలు పడుతున్నాయి, డ్రైన్స్ కూడా వాళ్ళకు జీతాలు లేవనేసి మన శానిటేషన్ సిబ్బంది కూడా వాళ్ళు కూడా మానుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి గ్రామాభివృద్ధి నిల్లు ఏం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. గ్రామాలలో మండల పరిషత్లో నిధులు లేక చాలా ఇబ్బంది అవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయాలన్నీ గమ- గమనించి రావాల్సినటువంటి ఫిఫ్టీన్త్ గ్రాంట్ కూడా విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.